హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఆవుపాలతో జున్ను చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. నేను మొన్న వేద పాఠశాలకి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఆవు ఈనిందని చెప్పి జున్ను పాలిచ్చారు. దాంతో జున్ను ఎలా చేయడం చూపిస్తాను. మనం ఎక్కువగా పౌడర్లు పాలు కలిపి చేస్తాం కదా, ఇది న్యాచురల్ అనమాట. దాన్ని కట్ చేసుకుని వేసుకున్న హాఫ్ లీటర్ ఉంటుందండి ఇది. ఒక గిన్నెలో అలా వేసేసుకొని మనం బెల్లం తురుముకొని, అంటే బెల్లాన్ని పొడి చేసుకొని వేసుకోవాలి. నేను ఎంత కలుపుకొని, అంటే ఎంత కావాలో క్వాంటిటీ ఫస్ట్ కొంచెం వేసుకొని కలిపిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఎక్కువైనా బాగుండదు కదా అని స్పూన్తో కలిపేసుకోవాలి. బెల్లం అంతా పాలల్లో మనకి కరిగిపోవాలన్నమాట. చూడండి, ఇంకా ఉంది మనకి పాలల్లో వేసి స్పూన్తో అంటూ ఉంటే కరిగిపోతుంది. ఈలోపు మనం దీనిలో మిరియాల పొడి, మిరియాలను మనం పౌడర్ చేసుకుని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత దీనిలోనే యాలకుల పొడి, అది కూడా కొంచెం వేసుకుంటున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ అని. మొత్తం ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి మనం. మనకి ఎక్కడ పాలల్లో బెల్లం గడ్డలు ఉండకూడదనమాట, కరిగిపోవాలి మెత్తగా, మనకి చక్కగా కరిగిపోతే బాగుంటుంది. చూడండి, కలిపేసుకున్నాను. ఇది కలిపిన పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరిగించుకోవాలి. దీన్ని స్టాండ్ పెట్టుకుందాం మనం. ఎట్లా వీలైతే అట్లా అయితే పైన లేకపోతే కింద ఇట్లా పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించేసుకుని ఇప్పుడు గిన్నె పెట్టేసుకున్నానండి. దాని మీద ఒక మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనం వెయిట్ చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత చూసుకోవాలి మనం. చూడండి, చాకు పెట్టుకుని చూసుకోవాలండి, అది మనకి ఉడికిందో లేదో తెలుస్తుంది. అదిగోండి అయిపోయింది, అదిగోండి అయిపోయింది, మనకి జున్ను రెడీ అయిపోయింది. మొత్తం సైడ్ కూడా అతుక్కోకుండా మనకు అలా వచ్చేస్తే ఇంకా మనకి జున్ను ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇదిగోండి జున్ను రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీస్తున్నాను. ఇది చాలా న్యాచురల్గా అనమాట. మనమైతే పాలల్లో పొడి జున్ను పౌడర్ తెచ్చుకుని వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది న్యాచురల్. ఇలా ఎప్పుడన్నా ఒకసారి, అంటే పల్లెటూరులో బాగా దొరుకుతాయి, మనకి సిటీలో కష్టం కదా. తెలిసిన వాళ్ళ పాఠశాల ఆవులు ఉన్నాయని నాకు ఇచ్చారనమాట. ఇది పూర్తిగా న్యాచురల్ అండి, కానీ చాలా బాగా వచ్చింది, గట్టిగా అయింది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం తినచ్చు, చల్లగా తినచ్చు, వేడిగా తినచ్చు. ఇదంతా పైన మిరియాల పొడి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank.